అందరికీ జై భీములు, ఉద్యమాభివందనాలు. ఈరోజు సమానత్వం కోసం, స్త్రీల హక్కుల కోసం అందరూ సమానత్వంగా బ్రతకాలని చెప్పేసి నిరంతరం పోరాటం చేసినటువంటి పెరియార్ ఈవి రామస్వామి గారి నూట నలభై ఆరవ జయంతిని పురస్కరించుకొని సమతా సైనిక దళ ఆధ్వర్యంలో వారి యొక్క జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తూ వారిని స్మరించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా భాగస్వామ్యం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ, జోహార్ పెరియార్ ఈవి రామస్వామి గారికి, జోహార్ పెరియ పెరియార్ ఈవి రామస్వామి గారికి, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్లు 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 జోహార్లు. రైట్. జ్యోతిరావు పూలే, పెరియార్ గారు, అందులో అందులో అంబేద్కర్, వీళ్ళు సామాజిక విప్లవకారులు.
ఎవరికి ఏం ఎవరు లేరన్నారు.
నిజంగా మనిషికి మనిషి వ్యత్యాసం లేని జీవితం గడపాలన్నారు. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కులాలు, మతాలు నిజంగా నిజంగా ఇప్పుడు ఎంతో ఈ భారతదేశంలో ఒక రాజ్యాంగం రాసుకున్న రాజ్యాంగం పరిధిలో బతకవలసిన వాళ్ళందరూ భారత సంపద అంతా ఐదు వందల మంది దగ్గర ఉన్నారు. మరి ఇది ఏం రాజ్యాంగం అర్థమైతలేదు. నిజంగా ఈ తెల్లారులైతే ధర్మం అంటారు, న్యాయం అంటారు, న్యాయం అంటారు, ధర్మం అంటారు, మేము దానికోసమే బతుకుతున్నాం అంటారు మతవాదులు. మరి ధర్మం మతం ఏం చెప్తున్నదో, భారత సంపద అంతా ఐదు వందల విద్య లేదు, వైద్యం లేదు. భారత రాజ్యాంగం రాసుకుంటూ ఇవాళ ఆకలికి అలమటిస్తున్నాం. పోరగాళ్ళు కూడా ఇవాళ ఆకలికి ఆకలికి అలమటించి పాలు పాలు లేవు. తల్లికి అన్నం అన్నం తల్లికి అన్నం తిన్నామంటే పాలు, అన్నం తింటే పాలు వస్తాయి. ఇవన్నీ భూమి లేదు దున్నటోనికి, చదువుకుంటోనికి విద్య లేదు, రోగమత్య వైద్యం లేదు భారతదేశంలో. ఈ దుర్మార్గం ఇలా పెరియార్ రామస్వామి గారు ఉన్నా, జ్యోతిరావు పూలే గారున్నా, అంబేద్కర్ ఉన్నా, ఈ పాలకుల మీద ముఖం మీద కాకరించే ఊనిసటోళ్ళు నిజంగా. అరే ఇదేమి రాజ్యాంగం రా? భారత సంకప సంపద అంతా ఐదు వందల మంది దగ్గర ఉంటుంది. విద్య వైద్యము జాతీయం చేయాలని అని గొంతెత్తి పలికి వీళ్ళ నిలదీసి ఎక్కడికక్కడ సమా సామాజిక విప్లవం కోసం మాట్లాడే వాళ్ళు. సందర్భంగా ఇవాళ పెరియార్ రామస్వామిని నిజంగా గుర్తు చేసుకున్నాం అంటే ఒక సామాజిక విప్లవకారుని గుర్తు చేసుకున్నాం. అసమానతలు వ్యతిరేకంగా పోరాడము, మూఢో నమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడము, దేవుడు, దయ్యము, కులము, మతము. ఇలా తినే భూ తినే అన్నానికి ఏ కులం లేదు, తాగే నీరుకి ఏ కులం లేదు, భూమికి ఏ కులం లేదు, బట్టకే కులం లేదు. ఇవాళ దుర్మార్గులు కులం అంటారు, మతం అంటారు, దేవుడు అంటారు, దయ్యం అంటారు, ప్రజల్ని కలుషితం చేస్తున్నారు. అది దాని వెనుక ఈ దోపిడీ ఉన్నది, కులం వెనుక దోపిడీ ఉన్నది, మతం వెనుక దోపిడి ఉన్నది, దేవుడి వెనుక దోపిడి ఉన్నది. ఇవన్నీ పోవాలంటే ఇవన్నీ మనం చీల్చి చెండాడి ముందుకు సాగిపోవాలని తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అధ్యక్షునిగా నిరంతరం విద్యని వైద్యం జాతీయం చేయండి అని ఈ పాలకులని, ఈ రాజ్య పాలకులను నిలదీసి తప్పకుండా నేను పెరియార్ రామస్వామి కొంతలో కొంత నేను మార్సు ఆలోచనని కొంతలో కొంత నేను ఈ భూమి మీద పుట్టినట్టు కొనసాగిస్తానని ఇక్కడ దుర్గం నాగేశు, లవన్ కుమారు, అశోకు, ఇక్కడ సురేష్ వీళ్ళందరూ ఉన్నారు. మీరందరూ కూడా దీనికి వ్యతిరేకంగా పోరాడడం పెరియార్ బాటలు నడవలసిందా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముగిస్తున్నా.
భాగస్వామ్యం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ, జోహార్ పెరియార్ ఈవి రామస్వామి గారికి, జోహార్ పెరియ పెరియార్ ఈవి రామస్వామి గారికి, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
జోహార్లు జోహార్లు, జోహార్లు జోహార్లు, జోహార్లు జోహార్లు, జోహార్లు జోహార్లు. రైట్.